ఓం నమః శివాయ. ఒక ఊరిలో శివభక్తులైన పేద దంపతులు నివసిస్తూ ఉంటారు. ఆ ఊరికి రాత్రి సమయంలో పార్వతీ పరమేశ్వరుడు ఆ పేద దంపతులు ఇంటికి బాటసారు రూపంలో వాళ్ళ ఇంటికి వస్తారు. ఆ పేద దంపతులు పార్వతీ పరమేశ్వరులకు వాళ్ళు బాటసార్లు అని వాళ్లకు ఉన్న కాడికే భోజనం పెట్టి వాళ్ళ ఇంటిలో పడుకోబెట్టి వీళ్ళు మాత్రము బయట పనుకుంటారు. ఆ రాత్రికి వాళ్ళు సాకుతున్న ఆవు చనిపోతుంది. ఉదయం లేచి పార్వతీ పరమేశ్వరులు వెళ్ళిపోతారు. పార్వతీదేవి, స్వామి, వాళ్లకు జీవనాధారమైన ఆవుని ఎందుకు చనిపోయేటట్లు చేశారు అని అడిగింది. దేవి, ఈ రోజు రాత్రికి ఇంకొకరి ఇంటికి పోతా, అప్పుడు చెబుతానన్నాడు శివుడు. ఆ తర్వాత రాత్రికి ధనికులైన ఒక దంపతుల ఇంటికి పార్వతీ పరమేశ్వరులు బాటసార్ల రూపంలో మరలా వెళ్తారు. ఆ ధనికులకు అహంకారం ఎక్కువ. పార్వతీ పరమేశ్వరులకు సరిగ్గా భోజనం పెట్టరు. పనుకోవడానికి ఒక పాక ఇచ్చి అక్కడ పనుకోమంటారు. ఆ రోజు రాత్రికి భూకంపం వస్తుంది. అప్పుడు ధనికులు ఇల్లు కూలిపోకుండా గోడలు ఇంకా గట్టిపడేటట్టు పరమేశ్వరుడు చేస్తాడు. పార్వతీదేవి, పరమేశ్వర స్వామి, ఇది ఏమన్నా న్యాయమా? పేద దంపతులు వాళ్ళు బాగా చూశారు, ఆశ్రయం ఇచ్చారు, వాళ్ళకు మాత్రము ఆవును మాత్రం చంపేశావు. ఈ ధనికులు సరిగ్గా చూడలేదు కదా, అహంకారంతో వీళ్ళు ఇలా మనల్ని పాకలో పండబెట్టారు, అయినా కూడా వీళ్ళు ఇల్లు పడిపోకుండా చేశారు, ఏమి స్వామి అని అడిగింది పార్వతీదేవి. అప్పుడు పరమేశ్వరుడు పేద దంపతుల ఇంట్లో ఆ రోజు రాత్రి పనుకున్నప్పుడు యమధర్మరాజు వచ్చాడు. నన్ను కలిసి ఈ ఇంటి యజమాని ఆయుర్దాయము ఈ రోజు తీరిపోయింది అని చెప్పాడు. ఎలా చేయాలి స్వామి పరమేశ్వర అంటే, నేను ఈ ఇంటిలో ఉన్న ఆవు ప్రాణాన్ని తీసుకువెళ్ళు, యజమానిని కాపాడుకోవడం ఇంట్లో ఉన్న ఆవు కుక్క వాటి ప్రాణాలు ఇచ్చి యజమానిని కాపాడడం వాటి ధర్మం అని చెప్పాను. అలా అతన్ని కాపాడాను దేవి. ధనికులు ఇల్లు అంటావా, వాళ్ళు ఇల్లు పడిపోతే గోడల్లో ఉన్న బంగారు నిధులు బయటపడతాయి, ఇంకా వాళ్ళు ఎక్కువ ధనికులు అవుతారు. అందుకని వాళ్ళ ఇల్లు పడిపోకుండా చేశారు. చూశారు కదా, తన భక్తుల్ని ఎలా కాపాడారో. పరమేశ్వరుడు ఏది చేసినా మన మంచికే అని అర్థం చేసుకోవాలి. మీకు పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహ ప్రాప్తిరస్తు.